హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు పంచముఖ హనుమాన్ యొక్క సాబర మంత్రం కూడా చెప్పుకుందాం. ఇది సకల భయ నివారణ చేస్తుంది. ఈ మంత్రము మంగళవారము లేక శనివారము సాయంత్రం వేళ కేవలం పదకొండు మాలలు జపం చేసి సిద్ధి చేసుకుని, అంటే మంత్రమును అనుష్ఠానం చేసి తర్వాత ఎవరికైనా సరే భూత భయము, ప్రేత భయము, గాలి భయములు ఉన్నప్పుడు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే పదకొండు సార్లు అభిమంత్రించి బియ్యము గాని, తెల్ల ఆవాలు గాని, నిమ్మకాయతో గాని వారికి దిగదుడిచిన, లేక ఈ మంత్రము పదకొండు సార్లు అభిమంత్రించిన అక్షతలు వారిపై చల్లిన, తెల్ల ఆవాలు కాని వారిపై చల్లిన సకల భయముల నుండి బయటపడతారు, భూత ప్రేత పిశాచముల నుండి బయటపడతారు. ఇది చాలా సునాయాసమైన మంత్రము. పని కూడా అంత శక్తివంతంగానే చేస్తుంది, ప్రయోజనం కూడా అంత శక్తివంతంగానే ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ పంచముఖ హనుమాన్ సాబర్ మంత్రం మంత్రము. ఓ దక్షిణముఖ పంచముఖ హనుమంతుడు, భయంకరమైన శరీరము కలవాడు, నరసింహుడు, పిడుగు లాంటి శరీరము కలవాడు, పిడుగుల వంటి గోర్లు, పిడుగుల వంటి జుట్టు, పిడుగుల వంటి కళ్ళు, పిడుగుల వంటి దంతాలు, పిడుగులా ఉన్న చేతులు, పిడుగుల భక్తుల సకల భయ నివారక రామదూతాయ. మంత్రం మరోసారి. ఓ దక్షిణముఖ పంచముఖ హనుమంతుడు, భయంకరమైన శరీరము కలవాడు, నరసింహుడు, పిడుగు లాంటి శరీరము కలవాడు, పిడుగుల వంటి గోర్లు, పిడుగుల వంటి జుట్టు, పిడుగుల వంటి కళ్ళు, పిడుగుల వంటి దంతాలు, పిడుగులా ఉన్న చేతులు, పిడుగుల భక్తుల సకల భయ నివారక రామదూతాయ. మంత్రం మరోసారి. ఓ దక్షిణముఖ పంచముఖ హనుమంతుడు, భయంకరమైన శరీరము కలవాడు, నరసింహుడు, పిడుగు లాంటి శరీరము కలవాడు, పిడుగుల వంటి గోర్లు, పిడుగుల వంటి జుట్టు, పిడుగుల వంటి కళ్ళు, పిడుగుల వంటి దంతాలు, పిడుగులా ఉన్న చేతులు, పిడుగుల భక్తుల సకల భయ నివారక రామదూతాయ. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా ఇటువంటి మంత్రజపం చేసి భయములను నివారణ చేసుకొని హనుమంతుని యొక్క మహిమతో మన జీవితములను ఉన్నతము మరియు సాహసోపేతము చేసుకోగలం. కాబట్టి హనుమంతుని యొక్క మందిర దర్శనములు చేస్తూ, హనుమంతునికి ప్రదక్షిణలు చేస్తూ, మంగళవారం నాడు హనుమంతుని యొక్క జపములు చేస్తూ ఇటువంటి చిన్న చిన్న ఉపాయములు చేసి పెద్ద పెద్ద ప్రయోజనములు కూడా పొందగలం. చేయండి, చేసి ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షము కూడా ప్రయత్నించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.